తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణలో ఏం జరుగుతుంది? నేను కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది అని తెలిసి రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఇరవై తొమ్మిది ముప్పై తారీఖు ఎన్నికలు అయిపోతే ఒకటో తారీఖు రోజు డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై మూడు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో పెట్టి ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన, రేవంత్ రెడ్డి అనేటోడు ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రానికి చాలా ప్రమాదం, చాలా పెద్ద స్కాములు జరుగుతాయి, ఎవ్వరు ఆపలేరు అని చెప్పిన. ఈరోజు కొండ సురేఖ గారి శాఖలో పెద్ద స్కామ్లు అయిపోతున్నట్టు, ఆమె పైన వెంటనే చర్యలు తీసుకోవాలన్నట్టు ఈరోజు ఆమె ఇంటి మీదికి పోలీసులు పంపే పరిస్థితికి ఈరోజు తీసుకొని వచ్చిండ్రు. మరి అసలు జరుగుతున్న స్కామ్ ఎక్కడ? నేను మొన్నటి దినాన హైకోర్టులో నా పిటిషన్, అంటే నేను కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి సస్పెండ్ అయ్యి బయటకు వచ్చిన కాబట్టి పగబట్టి పిటిషన్లు వేస్తుండ్రని న్యాయమూర్తి గారు నా పిటిషన్ పక్కన పెట్టిండ్రు. అంటే మళ్ళీ వేసుకోమని చెప్పారు. మరి ఆ కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్లో కూడా రాఘవ కన్స్ట్రక్షన్స్ ఉంది, ఈ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి వరకు ఉంది. మరి ఈరోజు నేను చెప్పబోయేది ఏంటంటే, ఈరోజు అత్యంత కేసీఆర్ గారు కాళేశ్వరం కోసం దాదాపు రెండు వందల మంది అత్యంత అవినీతి పరులైన అధికారులను తీసుకుండు అని చెప్పి నేను గతంలో విజిలెన్స్ కానీ సిబిఐ కానీ మొన్న వేసిన ఒక దిక్కుమాలిన కమిషన్లో కూడా నేను ఇచ్చిన, కానీ ఎక్కడ కూడా ఏ చర్యలు లేవు. మరి రే ఎవరిని ఎవరికి తెలియకుండా చాలా సీక్రెట్గా గుట్టు చప్పుడు కాకుండా ఒక పెద్ద స్కామ్ ఈరోజు జరిగింది. అది ఎక్కడ జరిగిందంటే మరి రెవెన్యూ శాఖలో జరిగింది. రెవెన్యూ శాఖల స్పెషల్ కలెక్టర్గా అవినీతి పరులైన అధికారులకు ఈరోజు రెవెన్యూ మంత్రి శా పేషీలో కోట్ల రూపాయల అందులో మాట్లాడుకొని కిందికి మీదికై వాళ్ళందరూ కూడా కేసులే వాళ్ళందరూ కూడా ఈరోజు పదోన్నతి పదోన్నతులు ఇవ్వడం జరిగింది. అందులో దాదాపు రెవెన్యూ శాఖలో ఇటీవల పదమూడు మందికి స్పెషల్ గ్రేడ్ కలెక్టర్గా పదోన్నతులు, స్పెషల్ గ్రేడ్ అంటే అవినీతుల స్పెషల్ గ్రేడ్. వీరిలో తొమ్మిది మంది పైన ఏసీబీ విజిలెన్స్ కేసులు ఉన్నాయి. ఎన్ని కేసులు ఉన్నాయి? ఏసీబీ కేసులు మరియు విజిలెన్స్ కేసులు తొమ్మిది మంది పైన ఉన్నాయి, పెండింగ్ ఆల్రెడీ నడుస్తున్నాయి. విజిలెన్స్ ఏసీబీ కేసులు ఉన్న అధికారులను పదోన్నతులు రావడం రెవెన్యూ శాఖలో ఈరోజు చాలా, అంటే బయటికి ఏం మాట్లాడితే మా పైన ఏం చేస్తారో మమ్మల్ని ఏం చేస్తారని ఈరోజు భయభ్రాంతులకు గురై ఎవ్వరు కూడా నోరులే తెరవని పరిస్థితులు ఈరోజు ఉన్నాయి. ఖాళీలు లేకున్నా ఉన్నట్లు చూపించిన సెక్షన్ ఆఫీసర్, ఇందులో ఒక సెక్షన్ ఆఫీసర్ ఉన్నారు, ఖాళీలు లేకున్నా ఉన్నట్టుగా ఆయన చూపించింది. తెర తెర వెనుక నడి నడి నడిపించిన మొత్తం ఈరోజు వికారాబాద్ ఆర్డీఓ. వికారాబాద్ ఆర్డీఓ అంటే ఎవరు? ఈరోజు రేవంత్ రెడ్డి వారి సమ్మి సన్ని సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తులే. పదోన్నతుల మతబులపై జోరుగా చర్చలు జరిగినాయి. ఈరోజు కోట్ల రూపాయలు చేతులు మారినాయి. ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చేలా రెవెన్యూ శాఖలో ఈరోజు కథలు నడుస్తున్నాయి. ఇక ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చేది ఉన్నది కానీ అలా మొత్తం పాడుపడేదే, మొత్తం దొంగలే పాడుపడేది. ఇక ఇలా దీని కథ చూద్దాం. దీన్ని ఇంత కేసులు ఎవరెవరి పైన ఉన్నాయి ఏంది, ఎందుకంటే బక్క జడ్సన్ సాక్ష్యాలు లేని ఏవి కూడా చూపియ్యడు. కాబట్టి ఈరోజు మంచిగా వాళ్ళ చిట్టా ఒక ఐదు నిమిషాలు నేను వినిపించే ప్రయత్నం చేస్తా. ఇది ఎక్సెల్ షీట్లా ఉన్నటువంటిది.
ఒక్కొక్క ఒక్కొక్క పైన ఒక్కొక్క తీరుగా, ఒక్కొక్క తీరుగా వాళ్ళ పైన. నా దాంట్లో ఎక్సెల్ షీట్ ఓపెన్ అవుతుందో లేదో చూద్దాం. రైట్, పీడిఎఫ్ ఏదో ఓపెన్ అవుతుంది. అయితే ఈరోజు ఒక్కొక్కరి పైన ఇగో thank you thank you thank you brother. Right, ఇగో ఇక ఒక్కొక్కళ్ళ చిట్టా, ఇది మొత్తము దొంగల చిట్టా. వీళ్ళందరూ నిజంగా రేవంత్ రెడ్డి గారికి నోబెల్ బహుమతి మనము ఇద్దాము, రెవెన్యూ మంత్రి వీళ్ళందరికీ. ఎందుకంటే వీళ్ళంతా మంచోళ్ళు లేనట్టుగా లేనట్టుగా ఈరోజు బిల్డప్ ఇస్తుంది కదా. సరే, ఆ బిల్డప్ అంతా మనం ఇప్పుడు మనం చూద్దాం, అందులో ఏమో ఇబ్బంది లేదు. నంబర్ వన్ బోయపాటి చెన్నయ్య. బోయపాటి చెన్నయ్య గారి కథ ఏంది? విఎస్ వన్ టూ ఇగో ఇదంతా the government. సరే ఇది సరే నేను నా ఫోన్లో చదువుతా, ఇది చిన్నగా ఉన్నాయి. వీళ్ళ పైన వీళ్ళ పైన ఉన్న కేసులు మొత్తం కంప్లీట్గా ఇగో the government wide memo twenty one two two thousand twenty three ఇక్కడ ఉన్న అసలు మీరు వాళ్ళ పైన బోర్డులో చూడండి. The government wide memo dated twenty one two two thousand twenty three with reference of D G A C B requested to intimate departmental action against the departmental action తీసుకోమన్నారు A C B Shri B Chennaiah R D O Huzurabad for violation of conduct rules conduct rules and to furnish regular regular enquiry report accordingly. According the collector Karimnagar vide is letter number twenty four eight to the submitted A O Cs against the against the nineteen seven two thousand twenty four is articles of charges against the officer for the irregularities of kept the kept the Nala application pending for more than fifty-five days and failed to take all possible steps to uh, to perform the task within uh, within stipulated time. Further, the government the wide uh, G O number three sixty-nine revenue uh, revenue vigilance three ఇగో ఇదంతా ఈయన పైన ఉన్నట్టు charges. The government wide memo eight nine two to address the D G A C B to nominated the presenting officer to conduct enquiry in the case. The above government orders are sent for service to the collector Karimnagar and necessary action wide taken. Reference ఇది seventeen nine two thousand twenty five. ఓకేనా? ఇక తీసుకున్న యాక్షన్ ఇది. ఈయనకేమి ఇచ్చిండ్రు? ఈరోజు ప్రమోషన్ ఇచ్చిండ్రు. తర్వాత సిహెచ్ వెంకటేశ్వర్లు, వెంకటేశ్వర్లు గారి పైన ఏమున్నది? సిహెచ్ వెంకటేశ్వర్ రెండు ఉన్నాయి. V S one two oblique one sixty three oblique two thousand twenty one ఒకటి, V S two three seven three fourteen seven triple eight Two nought five two thousand twenty five రెండు. The government vide memo so and so sending a copy vigilance report vigilance report ఈయన పైన request to furnish draft A O Cs in respect of Shri C H Venkateswarlu, R D O Narayanpet division and district and zero three other and others for illegal sand dumps and ట్రా ట్రాన్స్పోర్టేషన్. అంటే ఇవి వీళ్ళ వీళ్ళకు ఉన్నది. ఇక చాలా పెద్ద స్టోరీ ఉన్నది. మొత్తానికి వీళ్ళ పైన యాక్షన్ తీసుకోవాలి. తీసుకోకుండా వీళ్ళ పైన ఏం చేసిండ్రు? ఆ transportation in Maddur and Makthal mandals of Narayanpet district for initiating major penalty proceedings under rule twenty rules nineteen ninety one against them and also requested to take further action on other recommendations in vigilance report. ఇదొకటి. ఇంకొకటి, ఇంకో case enclosing department department T G Telangana Hyderabad vigilance report. ఇది కూడా two thousand twenty five C C L A collector Nara to furnish the article charges except. ఇగో ఇదంతా ఇది వీళ్ళ మీద ఉందంటే regarding misappropriation of government money to a tune of three point fifty crores fraudulently. Ego fraud మూడు మూడు పాయింట్ యాభై కోట్లు చేసిండట. మళ్ళీ ఎన్నో చెక్కులు ఇచ్చిండట సార్. ఎన్ని చెక్కులు? నలభై నాలుగు చెక్కులు అంట. నలభై నాలుగు చెక్కులు ఇచ్చినోనికి ప్రమోషను. ఇదొకటి. నేను పై పైన చదువుతున్నా. సిహెచ్ వెంకటేశ్వర్లు, ఇది ఇగో సిహెచ్ వెంకటేశ్వర్లు, ఇగో ఇంకా ఉన్నాయి నా కథ. ఎలిగేషన్స్ రిసీవ్డ్ హైదరాబాద్. ఇంకోటి harassing, stating that he's harassing the women employees, ఆడవాళ్ళని కూడా వేధిస్తుండంట. ఇంకోటి enclosing the collector Narayanpet report, collector Narayanpet report vide, దీనిపైన కూడా ఆర్డర్స్ వచ్చినాయి. ఇంకో కేసు, రెండో కేసు, మూడో case. In this case the government vide vigilance enclosing president of members Bhadrachalam bar association against Shri C H Venkateswara deputy collector staff of Bhadrachalam. ఈయన ఇంకో సిహెచ్ వెంకటేశ్వర్ ఈయన. Further issued have issued the C Venkateswara deputy collector staff of mobile court అంట Bhadrachalam. Served copy sent to appoint enquiry report in pending. In the case government vide report issue charges against C H Venkateswarlu. ఆహా, చిలకోటి వెంకటేశ్వర్లు ఈయన ఈయన వేరే. Sub special assistant agent of mobile court Kothagudem Bhadradri Bhadrachalam Bhadradri Kothagudem district with regard to irregularities committed has exhibited gross negligence in discharging the legitimate duties, lack of competency and devotion. ఇగో ఇవన్నీ ఈయన పైన ఉన్నటువంటి కేసులు. వీళ్ళు వీళ్లకు వీళ్లకు మొత్తం ప్రమోషన్లు ఇవ్వడం జరిగింది ఇటువంటి వ్యక్తులకు. ఇంకొక ఆమె చంద్రకళ అంట. చంద్రకళది ఏంటిది? చంద్రకళ కూడా వీళ్ళందరూ స్పెషల్ కలెక్టర్లు, డిప్యూటీ కలెక్టర్లు. The government memo six and so and so enclose the copy of D G A C B. ఈమె పైన ఏసీబీ కేసు ఉన్నది.
Why wherein complaint petition filed by Ashok Singh, Shri Ashok Singh against Chandrakala, the then Tahsildar Asif Nagar, presently R D O Hyderabad, and other officials alleging that they sold the temple land by colluding with G H M C and uh, city uh, planning authorities and requesting uh, to uh, a district enquiry and furnish detailed report. The government, ఇది వీళ్ళ గురించి ఉన్నది. The government ఇంకోటి కూడా ఉన్నది ఈమె పైన. Enclosed a complaint petition filed by Shri Mohammed Chand Pasha, Ambedkar National Congress Telangana State Secretary, Hyderabad against Chandrakala Tahsildar. ఇది ఇంకోటి ఇంకోటి ఉన్నది మన one of Shrimati Shrimati Etluri Hemareddy, two others file complaint against U L C regularization committee under G O alleged against Shri Chandrakala R D O and chairperson and other and other committee members of having passed the irregular ఇది ఆర్డర్ అని disobey the high high court. ఇగో ఇట్లా వీళ్ళ పైన చాలా పెద్ద ఉన్నది. ఇంకొకరు కూడా ఇచ్చిన ప్రమేషన్ ఎవరు? కె వెంకట, ఇగో ఈమె చంద్రకళ, ఇగో చంద్రకళ. ఇప్పుడు K Upender Reddy, the government vide memo number furnish A C C A O Cs along with the statement along along with the uh, along with the statement A O Cs uh, imputants and documents against Shri B Suryarao, S D C R D O, Tahsildar Upender Reddy, former Tahsildar Ibrahimpatnam and other Tahsildar under rule twenty of A P Cs ninety alleged irregularities. He he failed to he failed to right he failed to issue the collector R R district prosecution under Ceiling Act. ఇదొకటి. ఈయన మీద మొత్తం మూడు కేసులు మూడు కేసులు ఈయన పైన ఉన్నాయి. The collector Peddapalli vide letter furnished the government C C L letter for issuing necessary orders in matter under the government. వీళ్ళందరిపైన చర్యలు తీసుకునే బదులు ఈరోజు వాళ్ళకి ఏం చేసిండ్రు? ప్రమోషన్ ఇచ్చారు. ఇది అయిపోయినాక next Vamshi Mohan Vamshi Mohan the vide service of district collector Medchal C C L. ఇక్కడ ఉన్నది రెడ్ రెడ్ లైన్లో ఉన్నటువంటిది అది ఆయన ఆయన దుకాణం ఇది. కాబట్టి వీళ్ళు మొత్తం ఈరోజు ఉపేందర్ రెడ్డిది అయిపోయింది. వంశీ కృష్ణది ఏంటంటే against the officer the government revenue vigilance one department vide G O number R T number three fifty three dated twenty nine eight two thousand twenty five issued A O Cs A O Cs against the officer and the same were sent for service to the collector Medchal. Okay, ఇది the government vide memo so and so vigilance report ఇదొకటి. ఇది two one one twenty nine by two thousand twenty two. ఇంకోటి vigilance report two three two one seven two nine by two thousand twenty three అంటే రెండు వేల ఇరవై రెండు ఒకటి, ఇరవైలో ఒకటి, ఇరవై రెండు ఒకటి, ఇరవై మూడు ఒకటి, మూడు కేసులు సార్ పైన.
ఓకేనా? ఈమె ఏవో ఈయన డిప్యూటీ తహసీల్దార్, ఇగో ఈయన కూడా ప్రమోషన్. నెక్స్ట్ వంశీమోహన్, వంశీమోహన్ ఇదైనా కదా, వంశీమోహన్ విఎస్ త్రీ, వంశీమోహన్ ఎం ఎం వంశీమోహన్, ఇది కూడా ఎం వంశీ. ఇది ఇంకో case allegation. In this case P Prem Sagar Malakpet Hyderabad has filed an allegation petition against Shri Vamshi Mohan Tahsildar Serilingampally and allege that he committed certain irregularities in plot number seven sixty three Matrusri cooperative building society Hafeezpet village and colluded with land grabbers. Land గ్రాబర్తో Vamshimohan అనే మహాత్ముడు చేతులు కలిపిందంట ఈ మహాత్ముడు, మొత్తం దొంగలు. Next Vasu Chandra, one Shrimati Etluri Hemareddy two others file a complaint against U L C regularisation committee అందర్. ఇగో ఇది ఈయన మీద పెండింగ్లో ఉన్నది ఇది. ఇంకోటి కూడా ఇంకోటి ఉన్నది ఈయనది, the government wide memo vigilance report ఉన్నది ఈయన మీద, number one one zero two thousand twenty one requested to furnish the draft A O Cs. Vamshi అంటే action taken. Okay. Vamshi Chandra former D C and Tahsildar Serilingampally Rangareddy district seven other revenue officials for intimating major penalty proceedings major penalty proceedings ఇది చేసిన అంటే irregularities committed in government land extent of C three acres in survey number twenty of Khajaguda Serilingampally mandal. అబ్బో ఫుల్ ఫుల్ బిర్యానీ కాబట్టి వీళ్ళందరికీ కూడా ఇచ్చుకుని, ఎందుకంటే రేపు మొత్తం దోసుకోనికి. ఇంకోటి జుబేదున్నీసా బేగం అంట, ఇగో ఈమె Jubedunnisa Begum. Zubeda the government vide number dated eleven four two thousand twenty three sent a copy of Lokayukta of Telangana are where in the report on the complaint petition filed by Shrimati Tabassum Begum. Tabassum Begum అనేట ఆమె హైదరాబాద్ ఆమె కంప్లైంట్ ఇచ్చింది. Complaint allege that Zubeda Begum Tahsildar Bahadurpura mandal issued family member certificate cum legal heir certificate under certificate and so and so stating it is false. The complainant requested to take disciplinary action. ఈమె పైన కూడా కంప్లైంట్ పెండింగ్లో ఉంది. Last Mister M Surya Prakash vigilance three case number two one four three two thousand seven. In this case G A vigilance enforcement department in vigilance report fifty nine four nought three ఇది instructed to initiate disciplinary action against M Surya Prakash. Article of charges are framed against M Surya Prakash former deputy tahsildar. ఇగో వీళ్ళందరూ కూడా ఈరోజు వీళ్ళ పైన మొత్తం కెండి పెండింగ్ పెట్టుకొని ఈరోజు ఖాళీలు లేకుండా ఖాళీలు ఉన్నట్టుగా చూపించి ఈరోజు కోట్ల రూపాయలు కోట్ల రూపాయలు ఈరోజు దండుకునే తందుకు వాళ్ళ మీద ఎటువంటి చర్యలు లేకుండా ఈరోజు వాళ్ళకు పర్మిషన్లు వాళ్ళకు ప్రమోషన్లు ఇచ్చారు. ఇక ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు శిక్షలు ఎవరికి పడాలి, యాక్షన్ ఎవరు తీసుకోవాలి, ఎవరి మీద తీసుకోవాలి? ఒకటి కాదు, రెండు కాదు, ఈరోజు లక్షల కోట్ల రూపాయల ఫ్రాడింగ్ తెలంగాణ ప్రభుత్వంలో నడుస్తుంది. గాడిదలు కాస్తుందా? ఏం బీక్తున్నారు మీరు? ఈరోజు నిజాయితీ గల ఆఫీసర్లను పక్కన పెట్టి అత్యంత కరప్షన్ ఆఫీసర్స్ ఖాళీ లేకుండా డి స్పెషల్ డిప్యూటీ కలెక్టర్లు స్పెషల్ డిప్యూటీ కలెక్టర్లు వాళ్ళకి ఇచ్చుకుంటా ఈరోజు వాళ్ళకి పరి వాళ్ళకు పదోన్నతులు ఇచ్చుకుంటా ఖాళీలు లేకుండా ఖాళీలు ఉంటూ చూపించి వాళ్ళ మీద ఇవన్నీ కేసులు ఉంటాయి, కేసులు పెండింగ్లో పెట్టి ఈరోజు వాళ్లకు ప్రమోషన్ ఇచ్చే పరిస్థితి ఉందంటే ఇంతకు మించిన దిగజారుడు ఇంకేమున్నది? కాబట్టి చర్యలు ఎవరు తీసుకోవాలి, ఎవరి మీద తీసుకోవాలి? కొండ సురేఖ మీదనా లేకుంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీదనా? అసలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ముఖ్యమంత్రిగా కొనసాగే హక్కు ఇంకా ఉన్నదంటావా? ఇంకా ఆయన ప్రభుత్వంలో కొనసాగే హక్కుగా ఉండ ఉన్నదంటావా? కాబట్టి ఇది ఒక ఆయనైతే ఏకంగా నలభై నాలుగు చెక్కులు మూడు పాయింట్ యాభై ఐదు కోట్ల రూపాయలు. ఈ ప్రభుత్వంలో రేపు స్పెషల్ డిప్యూటీ కలెక్టర్లు అయితే రేవంత్ రెడ్డి మరియు ఈ రెవెన్యూ మంత్రి ఇంకా కొంతమంది అధికారుల అవినీతి అధికారుల యొక్క వారసులుగా వాళ్ళు మిగిలిపోతారు. తెలంగాణ మొత్తం దోచుక తింటారు. అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. యాక్షన్ ఎవరి మీద తీసుకోవాలన్నా నేను వీళ్ళని ఏం చేయలేని దొంగలను. ప్రభుత్వం వీళ్ళ చేతుల్లో ఉంది, అధిష్టానం వీళ్ళ చేతుల్లో ఉంది, వ్యవస్థలు వీళ్ళ చేతుల్లో ఉన్నాయి, హోంశాఖ వీళ్ళ చేతుల్లో ఉంది, కేంద్ర ప్రభుత్వం వీళ్ళ చేతుల్లో ఉంది, ప్రతిపక్షాలు వీళ్ళతో చేతులు కలిపినా ఎవరు మాట్లాడరు. కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్ ఎక్స్క్లూజివ్గా BakkaJudsonfactsలో. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.